సుల్తానాబాద్ పట్టణంలోని ఇండియన్ పబ్లిక్ పాఠశాలలో తెలంగాణ డెంటల్ స్టూడెంట్స్ అసోసియేషన్ అధ్యక్షుడు మణిదీప్ ఆధ్వర్యంలో ఉచిత దంత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సిర్పూర్ కాగజ్ నగర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు ఇండియన్ పబ్లిక్ పాఠశాల డైరెక్టర్, ప్రిన్సిపాల్తో కలిసి దంత వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పాఠశాల విద్యార్థులు, తల్లిదండ్రులు దంత వైద్య పరీక్షలు నిర్వహించుకున్నారు. అంతకుముందు ఎమ్మెల్యే హరీష్ బాబు జ్యోతి వెలిగించి సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడారు. మనిషి జీవితంలో సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండాలంటే దంతాలను శుభ్రంగా ఉంచుకోవాలని తెలిపారు.
బ్రహ్మరూపస్వ.
I hope the purpose really serve. Okay, so here
కాబట్టి ఇవాళ morning
the purpose really serve. Okay, so here.
కాబట్టి ఇవాళ మార్నింగ్ మాకు చాలా అపాయింట్మెంట్స్ ఉండే, అవన్నీ పక్కన పెట్టేసి ఇక్కడికి రావడం జరిగింది. ఇలాంటి ప్రొయాక్టివ్ మెజర్స్లో మేము ఎప్పటికీ పార్టిసిపేట్ చేస్తాం. అల్టిమేట్లీ అల్టిమేట్లీ నేను రెయిన్బోల థ్రైవింగ్ ప్రాక్టీస్ ఉండే టూ థౌజండ్ సెవెంటీన్ వరకు. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో చిన్నపిల్లలకు సంబంధించిన ఎలుమ ఎముకల డాక్టర్లు ఇద్దరమే ఉండే నేను ప్రాక్టీస్ చేసిన నాటికి, మా ఫ్రెండ్ ఇంకా నేను. కానీ అంటే రిస్క్ తీసుకుందామనే ఆలోచన ఒకటి. నేను ఏంటంటే సమాజంలో మనం ఒక డాక్టర్గా ప్రాక్టీస్ చేస్తూ రోజుకు ఇరవై ముప్పై మంది పేషెంట్లను చూస్తే వారిని మాత్రం ప్రభావితం చేయగలుగుతాం. ఒక బిగ్గర్ లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ కావాలి, సమాజాన్ని పెద్ద ఎత్తున ప్రభావితం చేయాలనే ఉద్దేశంతో రెండు వేల పద్దెనిమిది కూడా నేను ఎలక్షన్ పోటీ చేయడం జరిగింది. అప్పుడు ఓడిపోయినాం, ఇప్పుడు గెలిచినాం. ప్రజల్లో ఉంటే తప్పకుండా గుర్తిస్తారనే నమ్మకం కలిగింది. తర్వాత వివిధ అంశాల మీద ప్రతిపక్షంగానే ఉన్నాం ఉన్నాం కానీ సమస్యలు.